విడాకుల విషయంలో సుదీర్ఘకాలం న్యాయ పోరాటం చేస్తున్న ఓ అభాగ్యురాలి ఆవేదనపై సర్వోన్నత న్యాయస్థానం చలించిపోయింది. కుటుంబ కోర్టు తన భర్తకు పదే పదే విడాకులు మంజూరు చేస్తూ తనకు మాత్రం మనోవర్తి దక్కకుండా తీరని అన్యాయం చేస్తుందని ఆమె మొరపెట్టుకుంది. 3 దశాబ్దాలుగా ఆమెకు జరుగుతున్న అన్యాయంపై సుప్రీంకోర్టు తీవ్రంగా స్పందించింది. విడాకులు మంజూరైన రోజు నుంచి సంవత్సరానికి 7% వడ్డీతో సహా చెల్లించాలని ఆదేశాలు జారీ చేసింది. గడువులోగా చెల్లించకుంటే అతడిపై చర్యలు తీసుకోవాలని ఆదేశించింది. అయితే karnataka కు చెందిన మహిళకు 1991లో వివాహం జరగగా ఓ ఏడాది తర్వాత ఆమె మగబిడ్డకు జన్మనిచ్చింది. కొంతకాలానికి భార్యాభర్తల మధ్య విభేదాలతో విడాకులు కోరుతూ భర్త కుటుంబ న్యాయస్థానంలో పిటిషన్ వేశాడు. ఫ్యామిలీ కోర్టు అతడికి ఒక్కసారి కాదు, 3 సార్లు విడాకులకు అనుమతి ఇచ్చింది. అలా ఇచ్చిన ప్రతిసారి విడాకుల రద్దు కోసం భార్య హైకోర్టును ఆశ్రయించడం, ఆ ఉన్నత న్యాయస్థానం భర్త విడాకుల పిటిషన్ను మళ్లీ పరిశీలించాలని కుటుంబ కోర్టును ఆదేశించడం, కుటుంబ కోర్టు అతడికి మళ్లీ విడాకులు మంజూరు చేయడం ఇలా జరిగిపోయింది. అయితే చివరకు మూడోసారి కుటుంబ కోర్టు ఇచ్చిన విడాకులను హైకోర్టు అనుమతించి భార్యకు 20 లక్షల భరణం చెల్లించాలని 2006 ఆగస్టు 3న తీర్పు వెలువరించింది. ఈ విడాకుల వ్యవహారం దాదాపు 30 ఏళ్లుగా జరుగుతున్నా బాధితురాలికి మనోవర్తి కింద చిల్లి గవ్వ కూడా ముట్టలేదు. ఇదే అంశాన్ని సుప్రీంకోర్టు దృష్టికి తీసుకువచ్చిన ఆమె తనకు జరిగిన అన్యాయాన్ని సరిచేయాలని కోరారు. ఈ వ్యవహారం 3 దశాబ్దాల నుంచి జరుగుతున్నా భార్యకు మనోవర్తి చిల్లి గవ్వ కూడా ముట్టలేదని సుప్రీంకోర్టు గమనించింది. 1992 నుంచి ఈ జంట విడివిడిగా జీవిస్తున్నారు కాబట్టి కుటుంబ కోర్టు విడాకులు మంజూరు చేయడం సబబేనని పేర్కొంది. అదే సమయంలో భర్త తల్లి అంటే బాధితురాలి అత్తగారు ఇన్నేళ్ల నుంచి కోడలు మనవడితో కలిసి జీవిస్తున్నారని, కుమారుడికి వ్యతిరేకంగా కోడలి వాదనను సమర్థిస్తున్నారని సుప్రీంకోర్టు తెలిపింది. చివరకు భార్యకు చెల్లించాల్సిన భరణాన్ని 20 లక్షల నుంచి 30 లక్షలకు పెంచింది. 2006 ఆగస్టు 3న మొదటిసారి విడాకులు మంజూరైన నాటి నుంచి 7% వార్షిక వడ్డీతో కలిపి మొత్తం 30 లక్షలను 3 నెలల్లో చెల్లించాలని తీర్పు ఇచ్చింది. భరణాన్ని నిర్దేశిత గడువులోగా చెల్లించకపోతే అతడిపై చర్యలు తీసుకోవచ్చని కుటుంబ కోర్టుకు సూచించింది. భరణంతో పాటు ప్రస్తుతం ఆ మహిళ, ఆమె కుమారుడు, ఆమె అత్త ఉన్న ఇల్లు వారికే చెందుతుందని తెలిపింది. అలాగే అతడి పేరున ఏదైనా స్థిరాస్తి ఉంటే టైటిల్ బదిలీతో సంబంధం లేకుండా కుమారుడికి యాజమాన్య హక్కులు ఉంటాయని స్పష్టం చేసింది. తన చదువు కోసం, నిర్వహణ కోసం తండ్రి నుంచి తగిన మొత్తాన్ని పొందే హక్కు కుమారుడికి ఉంటుందని సుప్రీంకోర్టు పేర్కొంది.